రైట్.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఈరోజు రాజధాని ఒక సినిమా విడుదలయ్యింది. ఆ సినిమా ఈరోజు మేము చూసి ఈరోజు సినిమా థియేటర్ నుండి బయటకు వచ్చి మేము ఎంత బాధపడుతున్నామంటే, మేము రాయలసీమ ప్రజలము. ఈరోజు అమరావతి రైతులు ఎంత దీనస్థితిలో ప్రాణాలకు కానీ వాళ్ళ భూములు కానీ వదులుకున్నారంటే, మేము ఈరోజు ఈ సినిమాలో కట్టుకట్టినట్ల చూపించిన ద డైరెక్టర్కి మేము సలాం చెప్తున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసిన ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసిన కుట్రలు కుతంత్రాలకు రాజధాని రైతులు ఎంత ఇబ్బందులు పడినారో ఈ సినిమాలో మేము చూసాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఈరోజు నాలుగు రాజధానులు మూడు రాజధానులు అను ఈరోజు ప్రజలను మభ్యపెట్టిన జగన్మోహన్ రెడ్డికి రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు బుద్ధి చెప్తారని హెచ్చరిస్తున్నాం.